సీతారాం గారు వస్తున్నాయి వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పని ఒక పెద్ద అరుపు అరిశారు. ఏంటా అరుపు అని చెప్పని అప్పుడు అందరూ కూడా భావించారు. అంటే ఆ అరుపుకి అర్థం ఆయన సందేశం ఏంటి అంటే, నిన్న సత్తెనపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్తో జరిగినటువంటి రథచక్రాల కింద నలిగినటువంటి వ్యక్తి, ఆ రథచక్రాల వలన అంబులెన్స్ ఆగిపోయి చనిపోయినటువంటి వ్యక్తులు, ఇవన్నీ బయటకు వస్తుంటే నిజంగా ఒక ఆందోళన కలుగుతున్నటువంటి అంశం.
Yeah
ఇక్కడ చాలా బాధాకరమైన అంశం ఏంటంటే, సత్తెనపల్లి నియోజకవర్గం మాదల విలేజ్కి చెందినటువంటి వెంకటేశ్వర్లు గారి పెద్ద కుమారుడైనటువంటి మధు బీటెక్ కంప్లీట్ చేసి అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కోసం ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే ఆల్మోస్ట్ అతని సెలక్షన్స్లో కీలక దశలో ఉన్న సమయంలో ఇంటికి వచ్చి సడన్గా అతను ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు.
yeah
అంటే హార్ట్ ప్రాబ్లం అనే లేకపోతే చెప్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి సత్తెనపల్లి ఆసుపత్రి వాళ్ళు వెంటనే గుంటూరులో ఉన్నటువంటి కిమ్స్ ఆసుపత్రికి తరలించండి అని చెప్పడంతో సత్తెనపల్లి నుంచి గుంటూరుకు బయలుదేరినటువంటి అంబులెన్సు బయలుదేరింది.
yeah yeah
అయితే సత్తెనపల్లి దాటి కొంచెం ముందుకు పెట్టేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబాన్ని, అంటే సంవత్సరం క్రితం చనిపోతే ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ కోసం వస్తున్నారని చెప్పి ఆ రోడ్డు మార్గాలు మధ్య మొత్తం ఎవరైతే వైఎస్ఆర్సీపీ శ్రేణులు వాటిని బ్లాక్ చేయటం, దాంతో అంబులెన్స్ ముందుకు వెళ్ళలేకపోవటం, అంబులెన్స్లో ఉన్నటువంటి మధు స్నేహితులు అతన్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళని బ్రతిమలాడుకునేటువంటి ప్రయత్నం, ప్రాధేయపడేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ సమస్య లేదు, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వెళ్ళిన తర్వాత ఏదైనా ముందుకు వెళ్ళాలని చెప్పని వాళ్ళకి అవకాశం ఇవ్వకపోవటంతో దాదాపు 45 నిమిషాల నుంచి 1 అవరు అంబులెన్స్ ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి ముందుకు కదలలేనటువంటి పరిస్థితిలో ఉండటంతో తర్వాత ఎప్పుడైతే కాన్వాయ్ వెళ్ళటం, తర్వాత వెహికల్స్ మూవ్ చేయటం, ఆ ట్రాఫిక్ కారణంతో మరొక 1 అవర్ లేట్ అవటంతో ఎక్కడైతే 1 అవర్లో చేరాల్సినటువంటి వెహికల్ 3 గంటల ఆలస్యంగా వెళ్ళటంతో ఆ మధు అనేటువంటి ఆ బీటెక్ విద్యార్థి యువకుడు చనిపోయాడు.
yeah
కిమ్స్ వారు మీరు కొంచెం త్వరగా వచ్చుంటే మేము సేవ్ చేయగలిగే వాళ్ళం అని వాళ్ళు చెప్పారు. ఆ రకంగా ఆ యువకుడు చనిపోయాడు. ఒకసారి ఆ యువకుడి ఫుల్ ఫోటో ప్లే చేయండి.
yeah
ఆ యువకుడి ఫుల్ ఫోటో ప్లే చేయండి. మధు యువకుడి ఫోటో,
yeah అంబులెన్స్లో ఉన్నప్పుడు ఫోటో అనేది యా విడిగా యా
అంబులెన్స్లో ఉన్న ఫోటో కాదు, స్టాండ్ నిలబడి ఉన్న ఫోటో అండి. PCR ఆ యువకుడు సినిమాల్లో హీరో ఉన్నట్లున్నాడండి.
యా.
సినిమాల్లో హీరో ఉన్నట్లున్నాడు ఆ యువకుడు. ఆ యువకుడి మృతి ఆ కుటుంబాన్ని, అతని స్నేహితులని, అతని బంధువుల్ని ఏ విధంగా కలిచివేస్తుంది. ఎంత
చేతికొచ్చిన కొడుకు, చేతికొచ్చిన కొడుకు.
చేతికొచ్చిన కొడుకు, కష్టపడి చదివించుకున్నారు, రైతాంగ కుటుంబం. అతను ఎన్నో ఆశయాలతో ఆ యువకుడు తన కలలను సాకారం చేసుకునేందుకు ప్రయాణం అవుతున్నటువంటి సందర్భంలో అతనికి ఆపద వచ్చింది, అతనికి హెల్త్ సిచ్యువేషన్ బ్యాడ్ అయింది. బయలుదేరి వెళుతూ ఉంటే అతనికి సహకరించకపోవటంతో ఆ రకమైనటువంటి ప్రమాదం అతను ముంచి ప్రాణాలు తీసేసింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు గమనించినట్లయితే ఒక వీడియో ఎప్పుడూ వైరల్ అవుతూ ఉంటుంది. ఆ వీడియో వైరల్ అయ్యేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడన్నా మీటింగ్ పెట్టినప్పుడు 2019కి ముందు, 19 తర్వాత లేదా అధికారంలోకి వచ్చిన కొత్తలో లేదా అధికారంలో రాకముందు ఆయన సభలు పెట్టినప్పుడు, లేదా 2024 ఎన్నికల ముందు సభలు పెట్టినప్పుడు అక్కడ సడన్గా ఒక అంబులెన్స్ వచ్చింది. కొయ్యి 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 అనుకుంటా అంబులెన్స్ వచ్చింది, సైడ్ ఇవ్వండి సైడ్ ఇవ్వండి సైడ్ ఇవ్వండి సైడ్ ఇవ్వండి అని చెప్పని ఆయన టకా టకా కొట్టి అంబులెన్స్ సైడ్ ఇప్పించేస్తాడు. మరి అంబులెన్స్లో పేషెంట్లు ఉన్నారో లేదో తెలియదు, కానీ అంబులెన్స్ సైడ్ ఇప్పించేస్తాడు.
యా.
దానికి భజన కొట్టేటువంటి ఒక మీడియా మాత్రం వెంటనే ప్రాణం కాపాడిన వైఎస్ జగన్, అంబులెన్స్కు దారిచ్చిన వైఎస్ జగన్, తన కార్యకర్తలు మందలించి రోడ్ క్లియరెన్స్ చేయించిన వైఎస్ జగన్ అని చెప్పని సీఎం జగన్ అని ఈ రకమైనటువంటి ఒక ప్రచారాన్ని చేసేవాళ్ళు. వాస్తవ రూపం ఏంటి అని అంటే ఇప్పుడు ఈరోజు జరిగింది చూసారా, ఇది వాస్తవ రూపం, కానీ అది కల్పిత రూపం. కల్పితానికి వాస్తవానికి మధ్య ఎప్పుడూ చాలా పెద్ద ఒక పొర ఉంటుంది. ఆ పొరని ప్రజలు గమనించాల్సిన అవసరం ఏర్పడింది. నిద్రపోతున్నటువంటి వ్యక్తిని లేపవచ్చు, నిద్రపోతున్నటువంటి నటిస్తున్నటువంటి వ్యక్తిని మాత్రం మనం లేపలేం. ఎందుకంటే ఎంత కొట్టినా కూడా నిద్రపోయినట్టుగానే నటిస్తుంటాడు. ఇది చాలా ప్రమాదకరం. ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి. తర్వాత వాళ్ళ తండ్రి ఎవరైతే ఆ మధు అనేటువంటి యువకుడు, ఆ తండ్రి ఆవేదన, ఆక్రందనని, ఆ బాధ వింటంటే ఆందోళన కలుగుతూ ఉంది. ఒకసారి ఆ బయట కూడా ప్లే చేయండి.
మా అక్కడేదో అంబులెన్స్ అనుకుంటామ్మా, కొంచెం దారి ఇవ్వండి అమ్మా, కొంచెం అందరూ పెద్ద మనసుతో కొంచెం దారి ఇవ్వండి అన్న, కొంచెం దారి ఇవ్వండి అన్న, పాపం ప్రైవేట్ అంబులెన్స్ పాపం రాండి అన్న, రాన్న రన్నా వచ్చేసేయండి అన్న, దాన్న దాన్న కొంచెం దారి చేయాలన్న, దారి చేయాలి అక్క, అక్క కొంచెం దారి చేయండి అక్క, దారి చేయండి అక్క.
అమ్మా అక్కడేదో అంబులెన్స్ అనుకుంటా అమ్మా, కొంచెం దారి ఇవ్వండి అమ్మా.
పాపం 40-50 మంది కుర్రోళ్ళు ఇటు నెట్టి అటు నెట్టి అడ్డం అడ్డం తిరిగిసినా కూడా ఎవరు కళ్ళు ఇప్పించుకొని టైం దాటిపోయిందని 7:45 గంట దాకా పెట్టింది. ఆ ట్రాఫిక్ నుంచి క్లియర్ చేసుకొని మేము ఊరు బయటకు పోయానికి ఆ ట్రాఫిక్ సమస్య ఒకటి లేకుండా కొద్దిగా బతికేవాడు అని ఆశ ఉంటుందయ్యా నా బిడ్డకి. ఆ ఆశ కూడా లేకుండా చేశారు నా బిడ్డ, కరువు అయిపోయాడు నాకు. బతిలాడుకున్నా కూడా ఒక్కడు కూడా కనికరించలేకపోయాడు నా బిడ్డ. కొంచెం నా బిడ్డకు ట్రాఫిక్ సమస్య లేకపోతే నాకు నా ఎదురు ఈ రోజు నా బిడ్డ ఉండే నా ఆధారం.
ఎంత బతిమలాడుకున్నా కూడా దారి ఇవ్వలేదంటండి ఆయన బాధ. మరి ఏమనాలండి మినిమం
అంటే ఇప్పుడు ఇదేమన్నా ఎలక్షన్స్కి ముందు, ఇది ఇప్పుడు అతను మాట్లాడింది ఏమన్నా ఇప్పుడు అంటే ఏంటి అసలు వాస్తవాలు ఏంటి?
అపోజిషన్లో
ఏ రకమైన ఇది చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు ఆ బిడ్డని ఎవరు తీసుకొస్తారు? ఆ మధు అనేటువంటి బిడ్డని ఎవరు తీసుకొస్తారు?
యా
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తారా? జగన్మోహన్ రెడ్డి గారి ర్యాలీకి పర్మిషన్ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు తీసుకొస్తారా? ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకొస్తారా? లేక లోకేష్ గారు తీసుకొస్తారా? ఎవరు తీసుకొస్తారా మధు అనే యువకుడి ప్రాణాన్ని? ఎవరిది బాధ్యత? దీనికి మళ్ళీ దీని చుట్టూతా మళ్ళీ రాజకీయాలు.
రాజకీయ
ఆ కారు ఎవరైతే పాపం వాళ్ళ పార్టీ మీటింగ్కి వచ్చి కారు తొక్కి చనిపోతే ఇంతవరకు పశ్చాత్తాపం లేదండి. మా కారు కింద పడ్డాడు, పొరపాటు జరిగింది, ఆ కారు మాదే, వాళ్ళదే కదా కారు, పొరపాటు జరిగింది, మా కార్యకర్త మృతి చెందటం చాలా బాధాకరమైన అంశం, నిజంగా మాకు బాధ కలుగుతుంది.
అవును,
అసలు అది చెప్పిన మానవత్వం లేదు. ఇంకొక వ్యక్తిని అతనికి హార్ట్ స్ట్రోక్ వచ్చి ఇంకొక అతను చనిపోయాడు, ఇతను మూడో అతను.
అతను సోత పడిపోయాడు. అవును, మొత్తం ముగ్గురండి.
అయితే ఇప్పుడు కనీసం అంత జరిగితే అరే మా కారు కింద మా పార్టీ కార్యకర్త పడి చనిపోయాడని చెప్పి బాధపడి పశ్చాత్తాపం చెప్పి వాళ్ళ కుటుంబాన్ని పోయి ఓదార్చటం లేదండి. ఆ కారు గ్రాఫిక్స్ అని, ఆ విజువల్ గ్రాఫిక్స్ అని, లేక ఇది పార్టీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అదేదో అన్యాయం చేస్తుందని, ఏంటండి ఇది అసలు? పొరపాటు జరిగితే పొరపాటు జరిగింది అని చెప్పుకునేటువంటి ధైర్యం రాజకీయ పార్టీ నాయకుడికి లేకపోతే ఇక అంతకు మించినటువంటి అన్యాయం ఏముంటుంది? తప్పే పొరపాటు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కావాలని ఆయన కారు కింద వేసుకొని తొక్కాడా?
తొక్కలేదు కదా. ఆ తోపులాట్లో వచ్చి పడ్డాడు తను. పడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఏంటంటే, అది తెలిసిన తర్వాత ఆ కింద పడినటువంటి ఆ వ్యక్తిని తీసుకు పక్కన వేసేసి వదిలేసి వెళ్ళిపోయారు.
అదే
అది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు. అదొక్కటి చేయకుండా వెంటనే వేరే వెహికల్ పెట్టి అతను హాస్పిటల్కి పంపిస్తే అది మానవత్వం.
బతికేవాడు. అవును సార్.
మానవత్వం ఉంది అని ప్రదర్శించటానికి, ప్రదర్శన చేయటానికి, నటించటానికి కాదు కావాల్సింది. ఆ జరిగిన సంఘటన పట్ల మానవత్వం చూపిస్తే అది గొప్పతనం, అది నాయకుడి లక్షణం, నాయకుడి యొక్క గొప్పతనం అదే. నాయకుడు అనేవాడు ఊరక మాటలు చెప్తేనో నటిస్తేనో రారు, ఒరిజినాలిటీ ఉంటుంది. ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఒరిజినాలిటీ ఉంది, మా వాడు అది ఇది అని చెప్తున్నారు, కానీ అది కార్యరూపంలో కనపట్ల. 3 రోజులు అయింది ఈ సంఘటన జరిగిన తర్వాత. అతను నిజంగా ఈరోజు పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు దాని గురించి మాట్లాడాలి, పొరపాటు జరిగింది మన వైపు నుంచి అని చెప్పని మాట్లాడాలి. అది చెప్పట్లా. ఆయనకి తందానా తానా అనేటువంటి వాళ్ళు వచ్చి ఇది ఏ విజువల్ అంటారు. ఏ విజువల్ ఏందండి
ఏదో అసలు ఏదో రకంగా దాన్ని
అంటే ఎంత సైకో తత్వంతో వ్యవహరిస్తున్నారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇలా అవసరం లేదు. ఆయనకుండే ఓటింగ్ ఆయనకుండిద్ది, ఆయనకుండే ఫ్యాన్ ఫాలోయింగ్ ఆయనకుండిద్ది, ఆయన నమ్మే జనం ఆయన నమ్ముతారు.
ఉంటారు
కానీ మధ్యలో ఒక మిడిల్ మ్యాన్ ఉంటాడు, న్యూట్రల్ పర్సన్ ఉంటాడు, న్యూట్రల్ పీపుల్ ఉంటారు. ఆ ప్రజలు గమనిస్తారు, ఏంటిది నిజమా కాదా అని తెలుసుకుంటారు. ఆ నిజమా కాదా అని తెలుసుకునేటువంటి జనం 20-25% ఉంటారు. వాళ్ళు కీలకం, వాళ్ళకి వీళ్ళు ఆన్సర్ చెయ్యాలి. ఒక ఇటువైపు ఒక ఉన్మాదంతో ఉండేవాళ్ళకో అటువైపు ఉండేటువంటి ఉన్మాదంతో ఉండేవాళ్ళకో ఎవరు ఏమి చెప్పాల్సిన అవసరంలా. పొరపాటు జరిగింది, అది ఆయన చేసింది కాదు. అది కూడా దాన్ని కూడా ధైర్యంగా మానవత్వం చాటుకోలేకపోతే ఇంకేముంటుంది?
చెప్పుకోలేకపోతే.
ఇది తప్పు. సరే, ఏదన్నా కానీ రాజకీయాల్లో ఆయన చెప్పేదానికి, ఆయన చేసేదానికి, ఆయన మాట తప్పడం, మడమ తిప్పడం అనే పదం వదిలేశారు వాళ్ళు కూడా.
కానీ మరి ఏదైతే
ఎందుకు వదిలేశారు? ప్రతిదీ మాట తప్పటం, ప్రతిదీ మడమ తిప్పటం అయినా అన్న ప్రశ్న ఆ పార్టీలోనే రావటంతో ఇది మనం చెప్పుకుంటే మనకు కుదరదు, మనం ఫెయిల్ అయిపోతాము, మనం వీక్ అయిపోయాము, అందుకని మనం చెప్పుకోవటం వద్దని తప్పుకున్నారేమో అని అనిపిస్తుంది. సరే, ఏదన్నా కానీ.
బయట.